హాయ్ అండి, welcome back to our channel P R kitchen vlogs. మీరు ఎప్పుడైనా తోటకూర కాడలతో కర్రీ చేసుకుని తిన్నారా అండి? నేనైతే చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా ఇంట్లో ఆకుకూరలు తినేది చాలా తక్కువ, అందులోకి తోటకూర అంటే అస్సలు తినమనమాట. ఇంకా డాడీ మొన్న ఎందుకు తీసుకొచ్చారో తెలియదు కానీ తోటకూర అయితే తీసుకొచ్చారు. ఇంకా పైన ఆకుల వరకు అయితే ఫ్రై అయితే చేశానమాట. ఇంకా కాడలు అయితే తీసి అయితే పక్కకు పెట్టాను, కర్రీ అయితే చేద్దాం కదా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ డే అయితే కర్రీ ప్రాసెస్ అయితే యూట్యూబ్లో చూసి అయితే స్టార్ట్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ప్రాసెస్ వచ్చేసి స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టి ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా మగ్గించేయాలి. అవి మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని తోటకూర కాడలు కూడా వేసి అవి మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసి టమాటా మీద స్కిన్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించేసుకోవాలన్నమాట. అవి ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసి కారం పచ్చివాసన పోయే వరకు వేగించుకున్న తర్వాత ఒక చిన్న టీ సైజ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ అయినా మగ్గించేసుకుంటే కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. Thank for.